అనమాట క్యాబేజీ అని. ఎంత ఒత్తుగా మొలిసినాయి, అన్ని మొక్కలు వస్తాయండి, చాలా మొక్కలు వస్తాయి. అలాగే ఇటువైపు ఉల్లిపాయ ఉల్లిపాయ విత్తనాలు వేసాను, అవి కూడా మొలిసినాయి బాగానే చూడండి. మనం ఉల్లిపాయలు వేసుకోక్కర్లేదండి, మామూలు విత్తనాలు కూడా వేసుకోవచ్చు. అది నల్ల నువ్వుల్లాగా ఉన్నాయి, అవి వేస్తే ఇదిగోండి ఉల్లిపాయలు కూడా వచ్చింది మొక్కలు, ఉల్లిపాయ మొక్కలు. క్యాబేజీ మాత్రం చాలా మొక్కలు వచ్చినాయండి. నారు పోసిన విత్తనాలన్నీ మొలిసినాయి, చాలా వచ్చినాయి. చూసారా ఎంత బాగా వచ్చినాయో. ఇలాగ మనం మంచి విత్తనాలు అంటే అలా మొలుస్తాయండి. విత్తనాలు మంచి అయ్యి ఉండాలి, అప్పుడే మనకి మొలుస్తాయి. వేసిన వేసినట్టు. ఇవి మాత్రం బంతిపూలు చూడండి ఎంత బాగా పూస్తున్నాయో మనకి.